కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి Chandrababu Naidu గారు సీఎం అయి నేటికి నెల రోజులు గడుస్తుంది. ఎలా ఉందంటారు ఈ నెల రోజులు Chandrababu Naidu గారి పరిపాలన?
ఎక్సలెంట్గా ఉందని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే నెల రోజులు గడిచింది. ఈ నెల రోజుల్లో పెనుమార్పులు శ్రీకారం చుట్టారు. పెనుమార్పులకి అందులో మొట్టమొదటిది చిన్నపిల్లల స్కూళ్ళు, అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో మన జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే మళ్ళీ నెక్స్ట్ నేనే ముఖ్యమంత్రిని అవుతాననే ఉద్దేశంతో ఎటువంటి ఆలోచన లేకుండా బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. బ్యాగ్స్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఆయన బొమ్మ పెట్టుకొని కొన్ని కోట్ల రూపాయల డబ్బుని ఆ ఉచితంగా ఇచ్చేటువంటి స్కూల్ పిల్లలకి ఇచ్చేటువంటి బ్యాగుల మీద పెట్టడం జరిగింది. ఆయన అదృష్టం బాగుండి మీరు అసెంబ్లీకి వద్దండి, మీరు సెంట్రల్ జైలుకి వెళ్ళాలి అనేటువంటి విధానంలో ప్రజలు కూటమికి మొగ్గు చూపడం జరిగింది. కానీ ఇతను లాంటి వ్యక్తి అయితే మాత్రం Chandrababu Naidu మాత్రం కాదు. ఎందుకంటే ఇతనుగా అలాంటి వ్యక్తి అయినట్టయితే ఆ బ్యాగులు రద్దు చేసేసి కొత్త బ్యాగుల్ని వీళ్ళ బొమ్మలతోటి ప్రవేశపెట్టేవాళ్ళు. కానీ Chandrababu Naidu గారు గొప్పతనం ఏంటంటే, వద్దు, ప్రజల డబ్బుని దుర్వినియోగం చేయొద్దు, అదే బ్యాగుల్ని ఈ సంవత్సరం స్కూళ్ళలోకి పంపిణీ చేయండి అని అధికారులకు ఆదేశించడం జరిగింది. ఫస్ట్ది అనమాట. గెలిచినటువంటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ మాట నోట్లో వచ్చిన మాట, ఆ డబ్బుని దుర్వినియోగం చేయొద్దు, అది పబ్లిక్కి ఇచ్చేసేయండి. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నా, వాళ్ళ నాన్న బొమ్మ ఉన్నా, ఎవరిది ఉన్నా సరే వాటికి ఖరీదు అని చెప్పి అన్నారు. ఆ రోజే ప్రజలు చాలామంది కూడా చూసావా ఇది నీతిగల రాజకీయం అంటే అని చెప్పి చెప్పుకోవడం జరిగింది.
అంటే ఇక్కడ చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి విధ్వంసంతో పరిపాలన మొదలుపెట్టారు, అందుకనే ఆయన 11 సీట్లకు పరిమితం అయిపోయాడు అంటున్నారు. మరి Chandrababu Naidu గారు కూడా అదే విధ్వంసంతో మొదలుపెట్టారు, అదే పరిస్థితి వస్తుంది అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు మరి ఎలా చూడాలంటారు దీన్ని?
విధ్వంసం అనేది ముందు వాళ్ళు శ్రీకారం చుట్టారు. ఇక్కడ వరకు ఇంతవరకు విధ్వంసం జరగలేదు.
పార్టీ ఆఫీసులు పగలగొట్టేశారు కావాలి.
యాజ్ పర్ లా ప్రకారం, యాజ్ పర్ రూల్ ప్రకారం ఏదైతే జరిగిందో అదే తీశారు తప్ప అన్యాక్రాంతంగా అక్రమంగా ఏది కూడా చేయలేదు. మీరు ద్వారపూడి చంద్రశేఖర రెడ్డి గారు ఇల్లు చూసినా సరే, ఇంకోటి చూసినా సరే, ఇంకోటి చూసినా సరే, మరి మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఉన్నటువంటి రోడ్డు విస్తీర్ణ బట్టి భాగంగానే దాన్ని తీయడం జరిగింది తప్ప కక్ష మాత్రం కాదు. కక్ష తీసినట్టయితే ఇల్లు మొత్తం తీసేయాలి. మరి అలా జరగకుండా ఓన్లీ జస్ట్ ప్రహరీ గోడ మాత్రం తీయడం జరిగింది. కక్షపూరితంగా చేసేటువంటి రాజకీయాలు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరూ చేయరు, ఎవరు చేయలేరు కూడా. ఉమ్మడి అంటే ఉమ్మడి ఆంధ్రాలో ఉన్నప్పుడు కూడా Chandrababu Naidu పరిపాలించాడు. ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, Chandrababu Naidu గారు కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఎవరు కూడా ప్రజలకి అన్యాయం జరగకుండా చూడటం మాత్రమే వాళ్ళ వాళ్ళ ఒక ముఖ్య ఉద్దేశం. అంతేగాని ఎదుటి వ్యక్తి ఇబ్బంది పడుతున్నాడా, ఆ ఇబ్బంది పడేది ఒక వ్యక్తి పడితే ఆ వీధి మొత్తం బాగుపడుతుంటే అతను కొట్టడం మాత్రం 100% జరుగుతుంది యాజ్ పర్ రూల్ ప్రకారమే. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా మీకు హెచ్చరికిస్తున్నాను ఇవన్నీ తూచి మాటలు. ఎందుకంటే వెంటనే లోపలేస్తే బాగోదు కాబట్టి కొద్దిగా చూసి అన్నీ ఒకేసారి మూటకట్టి ఆ మూట నెత్తిన పెడితే మొయ్యలేక మీరే వెళ్ళిపోతారని చెప్పేసి మా ఉద్దేశం.
అంటే ఈ నెల రోజుల్లో తీసుకున్న నిర్ణయాలు ప్రజారంజకంగా ఉన్నాయంటారు అసలు ప్రధానంగా?
ఫస్ట్ అండి పెన్షను గడిచిన 3 నెలలకి 3,000 రూపాయలు ప్లస్ ఈ నెల 4,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజున ముసలి ముతక విడో పెన్షన్స్ వాళ్ళు, వికలాంగులు ఎంతోమంది మరి మనసులో దశపెట్టులు కొంతమంది ఉంటే బయటపడి కళ్ళమట్టి నీళ్ళు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఇలాంటి పరిపాలన మాకు కావాలి. 1000 రూపాయలు పెంచడానికి 4 సంవత్సరాలు బట్టి 250 250 పెంచుకుంటూ పోయే రేటా, ఒకే నెల 1000 రూపాయలు ఇచ్చి గడిచిన 3 నెలలు కూడా కలిపి ఈ నెల ఇవ్వడం కరెక్టా అన్నది జనం అందరూ చూశారు, అందరూ తీసుకున్నారు, అందరూ ఆనందంగా ఉన్నారు. అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఆ పెన్షన్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కమిషన్లు తీసుకుంటా వాళ్ళు దండుకున్నారు అనేది ప్రధానంగా అప్పుడు అధికార పక్షం మీద ప్రతిపక్షం చేసిన వాదన. మరి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎక్కడా జరగదండి అలా. ఎందుకంటే ఈ రోజున ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే కాకుండా జనసేన పార్టీ కార్యకర్తలు కూడా, నాయకులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎటువంటి ఎక్కడా కూడా అవినీతి జరగకుండా అందరికీ ఇంటి వద్దకే వెళ్ళి సచివాలయం సిబ్బందిని పెట్టుకొని ఒక రోజులోనే ఈవినింగ్ సాయంత్రంలోపే 95% డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది.
ఏ ఇంటి దగ్గరికి అంటే ఒక ఇంటి దగ్గరికి అందరినీ పిలిపించుకోవటం ఇవ్వటమా అని చెప్పి అంటున్నారు కదా. మరి
ఏమీ లేదు, మేము వచ్చి మీ ఇంటి దగ్గరకు వస్తామని చెప్పి వాళ్ళు ఆగట్లా. ఎందుకంటే 7,000 రూపాయల పెన్షను ఒకవేళ ఇవ్వకుండా వెళ్ళిపోతే ఆ 7,000 రూపాయలు పోతాయని ఆలోచనతో వాళ్ళే మా ఇల్లు ఎక్కడైనా, మా ఇల్లు ఎక్కడే, మా నెంబర్ మీ దగ్గర చూసుకొని చెప్పి వాళ్ళే ఎగబడి వచ్చారు తప్ప మమ్మల్ని అందరినీ ఒకసారి రాని చెప్పి ఎవరు చెప్పలేదండి.
మరి తీసుకున్న ఏదైతే కనుక ఉచిత ఇసుక, నేను ఉచితంగా ఇస్తాను ఇసుక అని చెప్పి Chandrababu Naidu గారు చెప్పారు. మరి ఇప్పుడు ప్రకటించిన రేట్లను అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా డంప్ యార్డుల నుంచి ఏదైతే డంప్ యార్డ్ స్టాక్ పాయింట్ల దగ్గర నుంచి ఇప్పుడు తీసుకుంటున్న ఏదైతే సేండ్రైజ్ కానీ వీటన్నిటిని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఉచిత ఇసుక మాత్రం ఉచితమే అంటూ మరో పక్కన వసూలు చేయటం ఏంటి అంటూ అంబటి రాంబాబు కానీ లేదంటే మిగతా నాయకులు కానీ కొంతమంది చేస్తున్న వ్యాఖ్యలు.
రమ్మనండి, ఛాలెంజ్ చేద్దాం. అదే 20 టన్నులు ఇసుక 40,000 రూపాయలకు అమ్మారు. 40,000 రూపాయలు కొన్నటువంటి దాఖలు చాలా వందల మంది ఉన్నారు. మరి ఈ రోజున ఇసుక మీద పడినటువంటి వేటు అనేక రంగాలటువంటి కార్మికులకు దెబ్బతీసింది. ఒక ఇసుక మీద ఆధారపడినటువంటి బిల్డర్ మేస్త్రులు కానివ్వండి, రాడ్ బిల్డింగ్ వాళ్ళు కానివ్వండి, పెయింటర్స్ కానివ్వండి, ప్లంబర్ కానివ్వండి, ఏ ఒక్క వర్క్ చేయాలన్నా సరే ముందు ఇసుక మీద పని ఉంది. మరి అలాంటి ఇసుకని మీరు దాచిపెట్టి బెంగళూరు పంపిస్తే మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితి, కార్మికుల పరిస్థితి ఏంటంటారు?
అంటే ఇప్పుడు దానికి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు కదా అంటున్నారు.
చెప్తాను, నిదానం చెప్తాను మీకు. దానికి దీన్ని కంపేర్ చేస్తే అర్థం కాదు ప్రజలకి. ఆ రోజున అదే 20 టన్నుల లారీని 40,000 రూపాయలకి అమ్మినటువంటి దాఖలు మీరే మీ గవర్నమెంట్లో జరిగింది. ఈ రోజున టన్ను ఇసుక, ఒక టన్ను గుర్తుపెట్టుకోండి, టన్ను 88 రూపాయలు, 88 రూపాయలు మాత్రమే, 88 రూపాయలు మాత్రమే. ఆ టన్ను ఇసుకని అక్కడి నుంచి డంపు చేయాలన్నా లోడింగ్ అన్లోడింగ్ అనేది కామన్గా వాళ్ళు బతకాలి కాబట్టి వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వాలి. ఈ రోజున ప్రజలు ఎవరు కూడా మాకు ఇది భారంగా ఉందన్నమాట ఎవరు లేరు. ఆల్రెడీ మేము 8వ తారీఖు రిలీజ్ చేస్తే 9వ తారీఖు మన అమరావతిలో ఉన్నటువంటి లింగాయపాలెం ఆ డంపు దగ్గరికి వెళ్ళాము. డంప్ అంటే డంపు కాదండి, సముద్రం పక్కన తీసుకొచ్చి పోసినటువంటి ఇసుక అది. అక్కడ దగ్గర దగ్గరగా ఒక 100 మంది క్యూలో ఉన్నారు ఆధార్ కార్డు పట్టుకొని. ఒక ఆధార్ కార్డు మీద 20 టన్నులు ఇసుక ఇస్తామని చెప్పి అన్నారు. అది కూడా కొంతమంది కార్యకర్తలు, కొంతమంది ఇంటికి కట్టుకునే వాళ్ళు, ఏమంటే మాకు 2 ట్రాక్టర్లు చాలండి, మాకు 20 టన్నులు అవసరం లేదండి, మీకు ఎంత కావాలంటే అంత. టన్ను 250 రూపాయలు సీనరేజ్ ఖర్చులతో కలుపుకొని,
ఇంక్లూడింగ్ సెయింట్
ఇంక్లూడింగ్ సీనరేజ్. మీరు తీసుకెళ్ళేటప్పుడు చేతితో తీసుకెళ్తారా, లారీ పెట్టి తీసుకెళ్తారా, ట్రాక్టర్ పెట్టి తీసుకెళ్తారా, మీ ఇష్టం అది. ఆ డబ్బులు మీయి, మీకు ఎంత కావాలంటే అంత తీసుకెళ్ళే బాధ్యత మీది. అంతేగాని మాకు కంపల్సరీగా మాకు 20,000 కట్టాలి, 10,000 కట్టాలి, 5,000 కట్టాలి ఏమీ లేదు. 20 టన్నులు ఇసుక టన్ను 250 రూపాయల చొప్పున 5,000 రూపాయలు తీసుకుంటున్నారు. అదే లారీ ట్రాక్టర్ అనుకోండి, 5 టన్నులు పడుతుంది, 1,250 రూపాయలు తీసుకుంటున్నారు. 5 2 10, 12,500, 1,250 రూపాయలు తీసుకుంటున్నారు. అంతే తప్ప ఎక్కడ కూడా లేదు. నేను అదే చెప్తున్నాను, మీరు దేంతో తీసుకెళ్తారన్నది మీ ఇష్టం అది. మీ ఓన్ బండి పెట్టుకుంటారా లేకపోతే పబ్లిక్ బండి పెట్టుకుంటారా, దానికి డబ్బులు కట్టుకుంటారా మీ ఇష్టం అది.
అంటే Chandrababu Naidu చెప్పిందే ఉచితమని కదా, ఉచితమని కదా. మరి ఇప్పుడు వీటికి కూడా ఖర్చులకు ఈ డబ్బులు కూడా వసూలు చేయడం ఎందుకు అనేది ప్రధానంగా వస్తున్న వాదన. మరి
250 రూపాయలు కట్టలేనటువంటి వ్యక్తి అంటే ఆర్థిక సంక్షోభంలో మునిగినటువంటి మన రాష్ట్రాన్ని బయటికి తీయాలంటే ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ అనేది ఉండాలి. అంతేగాని ఊరకెత్తున్నారని చెప్పి ఒకడు లారీ లారీ తీసుకెళ్ళి అమ్ముకుంటాడుగా. కాబట్టి అలా కాకుండా మినిమం సేనరేజీ, అసలు ఇది నథింగ్ అండి. గత ప్రభుత్వం చూసుకున్నటువంటి ఇసుకి ఇప్పుడు వచ్చేటువంటి ఇసుకి నథింగ్ అనమాట. అసలు ఎక్కడ కంపారిజన్ లేదు, నక్కకి నాగలో తేడా ఉంది. అదే లారీ ఇసుక 20 టన్నుల ఇసుక 40,000 రూపాయలు కొన్న వాళ్ళు ఈ రోజున కేవలం 5,000 రూపాయలు సేనరేజ్ ఖర్చులతో కలుపుకొని 5,000 రూపాయలు ప్లస్ 6,000 రూపాయలు బాడీగా, అంటే 11,000తోటి అమరావతి దగ్గర నుంచి గుంటూరు వస్తుంది బండి. మరి 40,000 ఎక్కడ, 11,000 ఎక్కడ?
తల్లికి వందనం అంటూ మరో మోసానికి తెరలేపిన Chandrababu Naidu ప్రతి పిల్లవాడికి ఇస్తానని చెప్పి తల్లికి 15,000 అంటూ ఒక జీవో అయితే రిలీజ్ చేశారు. జీవో నెంబర్ 29 అంటూ నిన్న అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు? నిజంగానే తల్లికి వందనంలో ఒక తల్లికి మాత్రమే అన్నారా, లేదంటే కనుక తల్లికి 15,000 అన్నారా?
తల్లికి 15,000 అన్నమాట వాస్తవం అది. కానీ ఆ ఇంట్లో చదువుకునేటువంటి బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లవాడికి 15,000 చొప్పున ఇవ్వడం అనేది కామను. ఆ జీవో సరిగ్గా చదవండి, దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. Any peoples, any family members including of school education and childrens, వాళ్ళకి మాత్రమే ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇస్తానన్నమాట వాస్తవం ఇస్తారు.
మరి ఈ ప్రచారం ఎందుకు చేస్తున్నారంటారు మరి అంబటి రాంబాబు?
అధికారంలో లేదుగా, ఏదోటి వాగాలి, ఏదోటి బయటపడాలి. నిజ నిజాలు బయటకు రమ్మనండి, పబ్లిక్ రమ్మనండి. పబ్లిక్ ఎవరైనా అవేర్నెస్ లేకుండా ఇదిగో మాకు ఇది అన్యాయం జరిగింది చెప్పి చెప్పమనండి. ఒకళ్ళు ఎవరన్నా ఏ స్కీమ్ పెట్టినా ఇప్పుడు 2-3 స్కీమ్లు వదిలారు, ఆ 3 కూడా ఎక్సలెంట్. ఒకటి ఇసుక, 2 పెన్షన్, 3 తల్లికి వందనం.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక ఇస్తా అన్న హామీలు నెరవేర్చకుండా Chandrababu Naidu వైసీపీ నాయకుల్ని కార్యకర్తలు మాత్రమే టార్గెట్ చేసి వాళ్ళ మీద దాడులు చేసి చంపేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, నేను హెచ్చరిస్తున్నాను, ఇదే తిరిగి మీకు అప్పచెబుతాను అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సవాల్ మరి ఎలా చూడాలంటారు దీన్ని?
గెలిచి నెల రోజులు కాలేదు, 60,000 కోట్ల రూపాయలటువంటి ప్రాజెక్టుని ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. అది మీ కళ్ళకి కనపట్లేదా? సంక్షోభం పేరుతోటి పెన్షన్ 7,000 రూపాయలు చేశారు, అది అందరికి పబ్లిక్ ఇచ్చారు, అది మీకు కనపట్లేదా? మరి అదేవిధంగా ఇసుక విధానాన్ని అమలుపరిచి ఇసుకను రిలీజ్ చేశారు, అది మీ కళ్ళకి కనపట్లేదా? అంటే గడిచిన నెలలో 3 స్కీములు పెట్టి 3 స్కీములు చేసి నాలుగోది తల్లికి వందనం పేరుతో తీసుకొస్తున్నాడు. ఇంకెక్కడ మీ కళ్ళు కనపట్లేదు? మీరు ఎలా మాట్లాడతారు? అలా ఎలా మాట్లాడతారు? ఏదో మాట్లాడాలని కాదు, పబ్లిక్లో రండి, వినండి, వాళ్ళకి ఏమైనా ఉంటే సమస్యలు ఉంటే ఇదిగో మా సమస్య తీర్చని చెప్పి చెప్పండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం. అంతేగాని ఊరక నోరు మాట్లాడితే ఊరుకునే పరిస్థితి కాదు.
హెచ్చరించేస్తున్నాను Chandrababu నాయుడిని, తిరిగిస్తాను, ప్రజల నుంచే ప్రజా యుద్ధం మొదలు పెడతాను అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి. ప్రజా యుద్ధం మరి మొదలు పెట్టడానికి అవకాశం ఉందంటారు ఈ జగన్మోహన్ రెడ్డి?
100% ఉందండి. ఆయన జైల్లో ఉండి యుద్ధం మొదలు పెడతాడు.
జైలుకి వెళ్ళాల్సిన అవసరమే ఉందండి. ఏం చేశారు?
26 కేసులు ఉన్నాయి. ఇంతవరకు హైదరాబాద్ పోయి ఏ రోజు కూడా వాయిదాకి వెళ్ళిన పాపన పోలా. ఇక్కడ నుంచి చూస్తూ ఊరుకుంటారు వాళ్ళు కూడా, జడ్జి గారు కూడా అందరూ కూడా చూస్తూ ఉంటారు, పబ్లిక్ చూస్తూ ఉంటారు. అప్పుడంటే సీఎంగా ఉన్నావు కాబట్టి నాకు కాళ్ళు నొప్పులు మోకాళ్ళు నొప్పులు అన్నావు కాబట్టి నిన్ను వదిలేశారు తప్ప ఇప్పుడు వదిలిపెట్టేటువంటి పరిస్థితి లేదు. 100% మీరు జైల్లో ఉండి పనిచేస్తారు.